Mangalagiri Sri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజైన గురువారం ధ్వజారోహణము నిర్వహించారు. స్వామివార్లకు ఎదురుగా ముఖమండపంపై ఉన్న గరుడ ఆళ్వార్కు ప్రత్యేక అలంకరణ పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దేవస్థాన ప్రధాన అర్చకులు దివి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక బృందం పూజలు నిర్వహించారు. ధ్వజారోహణలో గరుత్మంతునికి నివేదన చేసిన ప్రసాదమును గరుడ ముద్దలు పేరుతో సంతానం లేని దంపతులకు ప్రసాదంగా అర్చక స్వాములు పంపిణీ చేశారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గరుడ ముద్దలకు ప్రత్యేకత సంతరించుకోవటంతో పట్టణ పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దేవస్థానం ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు ఉత్సవ విశిష్టతను వివరించారు. బ్రహ్మోత్సవాలలో అతి ప్రధానమైన ఘట్టం ధ్వజారోహణము అన్నారు. ఋత్విగ్వరణ, అంకురానోపది కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి కళ్యాణోత్సవమునకు భక్తజనులను, దేవతలను ఆహ్వానించుటకై గరుత్మంతుని ధ్వజముపై ప్రతిష్ఠిస్తారన్నారు. అష్టనాగాధిపతి అయిన గరుత్మంతునికి నివేదన చేసిన ప్రసాదము గరుడ ముద్దలను సంతానం లేని దంపతులు ప్రసాదంగా స్వీకరించిన ఎడల సంతానవంతులు కాగలరని ఆయన అన్నారు. అనంతరం స్వామివారి గ్రామోత్సవం జరిగింది. ఉత్సవానికి mangalagiri మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ కైంకర్యపరులుగా వ్యవహరించారు. దేవస్థాన సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు.
ధియో యో న ప్రచోదయాత్. ఓం దేవానాం దేశస్య ప్రభాస్కరో మహాతేజాదీపోయం ప్రతిగృహ్యత. దీపం దర్శయామి. ధూపదీపానంతరమర్ఘ్యం సమర్పయామి.
ఆచమనం సమర్పయామి. నారికేళశిలాం
సమర్పయామి. నీరాజనం దర్శయామి.
విరాజం చ విరాజం
విరాజం చ విరాజం చ విశ్వే.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. సుప్రసన్నః సువరదో భవ.
సమర్పయామి.
వీరయస్వ ఆహోరజ ప్రజావర్తయే మాకేతుమత్వం నిర్వావదీతి సమస్వవర్ణాయం వ్యాపయనేంద్రో వాచమజయతు.
బ్రహ్మేంద్ర నారాయణ రుద్రమూర్తే స్థిత్వా పురస్తాన్మురజాధరస్య చతుష్పదాం విభూతయ పాతాళ నివాసనాం చ వినాశహేతోస్సు
సవకారణాయ సమస్తలోకోభురయోన్ముఖాయ దేవీ ధిమధిమధిమం కుంకుమం కుంకుమాద్యైః ఆద్యైర్నందీశ్వరో వః ప్రథమహరహరదేవీ కారణ ప్రకారః. ఓం కపిలాక్ష
కరకలితశంఖచక్రస్య కౌమోదకీనందకస్య భుజ
కాలకాహల కాలభేదన
భేదన భేరికానుదఘోషణ
కంఠమండల
కండలీశ్వర బీజకుండల మండలం
అంగదోలహల
డంబరం మృదంగ సంగమ గరుడతాళమిదమ్మ
శంఖశృంగ గరుడ
తాళమిదమ్మ
కాలకాహల కాలభేదన
భేదికానుదఘోషణం కంఠమండల కుండలీశ్వర బీజకుండల మండలం
అంగ
మండల చండికావ భేరికాహలడంబరం శంఖబంధుర కుండలోలక భూషణం దండమండల చండికావ భేరికాహలడంబరం శంఖశృంగ మృదంగ సంగమ గరుడతాళ విరమ్మ గరుడతాళ విరమ్మ
గరుడ
వికసిత వికసిత
భేదన భేదికానుత ఘోషణ కంఠమండల
కుండలీశ్వర మండల
కుండల అంగదోదర
బంధబంధుర కుండల డంబరం శంఖ శృంగ మృదంగ సంగమ గరుడతాళ విరమ్మ తాళ విరమ్మ.
భేదికాహల గరుడ గరుడతాళమిదం.
బిందు త్రికోణ
చిత్తయుక్త చతుర్ముఖ హంసవైరి పదాబ్జ చిత్తయుక్త చతుర్ముఖ. ఓం శుచీవో హవ్యావరదస్సుతే నాకం శుచిగం హనామర్భరకం
యత్పరకం సుజభ్యः రదేవ సత్యప్రదసావాయ సుజన్మానసదయ పావకా ఇంద్రం ప్రణయంతం బహురింద్రకుశ్రవంతకం సవితారమింద్రం దదాతు.
శక్రస్య లోకమింద్రం వందే పితరం మాతరం చ.
ఓం భూహేంద్రమావాహయామి.
ఓం భవస్యజీపతి.
शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिहृद्ध्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथं सर्वलोकैकनाथम्।
మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ.
స్వామివారి యొక్క అత్యద్భుతమైనటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణ కార్యక్రమంతో సమస్తమైన భక్తులకందరికీ అఖండమైన పుణ్యాన్ని ప్రసాదింపచేస్తూ ఆనందాన్ని భోగాన్ని కలిగింపచేస్తూ తిరుమల దివ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా ప్రారంభమై ఈనాడు ధ్వజారోహణ కార్యక్రమాన్ని అర్చక స్వాములు కన్నుల పండువగా భక్త జనుల యొక్క సమస్త కోరికలు నెరవేరే విధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అని సకలమైనటువంటి జగత్తుకు తెలియచేసే ఆహ్వానమైనటువంటి వైదిక ప్రక్రియగా దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వైఖానసాగమ శాస్త్ర ప్రకారంగా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి బ్రహ్మోత్సవాల యొక్క శుభారంభం, స్వాగతం, ఆహ్వానం ఈ ధ్వజారోహణ కార్యక్రమంతో ప్రారంభమవుతూ ఉంటుంది. సకలులైనటువంటి దేవతలను, ఖేచరులను, యక్షులను, కిన్నరులను, గంధర్వులను, ఇంకా సిద్ధ మండలంలో ఉండేటువంటి మహనీయులందరినీ ఆహ్వానించేటువంటి అద్భుత ప్రక్రియ ఈ ధ్వజారోహణం. దేవాలయానికి ధ్వజస్తంభం ప్రాణం వంటిది. అటువంటి ప్రాణప్రదమైన జీవస్థానమైనటువంటి ధ్వజస్తంభం పైవ అగ్రభాగాన గరుడాళ్వారి యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని చిత్రీకరించిన పసుపు పచ్చనైనటువంటి వస్త్రాన్ని చక్కని పుష్పమాలలతో అలంకృతం చేసి వైదిక మంత్రాలతో ఆవాహనాది క్రియాకలాపాలన్నీ చేసి పవిత్రమైనటువంటి తాడుతో ధ్వజస్తంభం పైకి దానిని లాగి శుభమైనటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడమే ఈ ధ్వజారోహణం. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి గరుత్మంతుణ్ణి పటం మీద చక్కగా చిత్రీకరించి స్వామివారి యొక్క దివ్య వైభవాన్ని చాటి చెప్పటానికి ఒక వార్తాహరుడుగా ఈరోజు గరుత్మంతుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. దాసుండై, సఖుడై, తురంగమై, చిత్రఛత్రమై, మేలుకట్టై, సింహాసనమై, సుమవ్యజనమై, అంకోత్తమంబై, రమోల్లాసించేరి భజించు దేవమయున్ కళ్యాణప్రదున్ కీర్తి ముద్రా సీమంతవతి మనోహరు గరుత్మంతున్ ప్రశంసించదన్ అంటాడు ఒక మహాకవి. ఎల్లప్పుడూ స్వామివారికి దాసుడుగా ఉండేటువంటి ఆ స్వామి ఇదిగో ఈనాడు మనం చూచేటువంటి ఈ ధ్వజస్తంభం మీదకు చక్కగా అధిరోహించి ఈ స్వామివారికి దివ్యమైనటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు వీక్షించేటువంటి భక్తులకందరికీ సకల శుభాలను మొట్టమొదటగా ప్రసాదించేటువంటి దివ్యమూర్తి గరుత్మంతుడట. కాబట్టే దేవాలయంలో మనం గర్భగుడిలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ముందర ఉపాలయంలో స్వామివారికి ఎదురుగుండా ఉండేటువంటి గరుత్మంతుడిని దర్శించటం సంప్రదాయం. ఏ దేవాలయంలో అయినా సరే ఉపాలయంలో దేవతామూర్తికి ఎదురుగుండా ఉండేటువంటి మూర్తిని గనక దర్శించినట్లయితే ఆ యాత్ర, ఆ దేవుని యొక్క దర్శన ఫలం సంపూర్ణమవుతుంది. కాబట్టి భక్తులందరినీ గర్భగుడిలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారి కన్నా ముందుగా గరుత్మంతుడు చూస్తాడు. కాబట్టి అటువంటి గరుత్మంతుడి యొక్క దివ్యమైనటువంటి పటాన్ని ఇదిగో ఈ బంగారు ధ్వజస్తంభం మీద ఆవిష్కృతం గావిస్తారు అర్చకస్వాములు. ఈ మూడు మేఖలాలు మనలో ఉండేటువంటి సత్వ రజస్తమో గుణాలకి ప్రతీక. పాతాళలోకము, భూలోకము, స్వర్గలోకము అనేటువంటి మూడు లోకాలకి ప్రతీక. దానికి ఆధారంగా ఉండేటువంటి ఆ స్తంభం ధర్మానికి ప్రతీక. ఈ విధంగా ధర్మం మీద ఆధారపడి మూడు లోకాలు ఉన్నాయి, మూడు గుణాలు ఉన్నాయి. త్రికరణ శుద్ధిగా ఎవరైతే ఈ ధ్వజారోహణ కార్యక్రమాన్ని వీక్షిస్తారో, దర్శిస్తారో, గరుత్మంతుణ్ణి భజిస్తారో, వెంకటేశ్వర స్వామి వారిని సేవిస్తారో, ఎల్లప్పుడూ నిండు హృదయంతో స్వామివారిని చక్కనైనటువంటి నామస్మరణ గావిస్తారో, అదిగో అటువంటి వారందరూ ప్రతి భక్తుడు గరుత్మంతుడే. వైకుంఠంలో స్వామివారిని సేవించేటువంటి అదృష్టం ఒక్క గరుత్మంతుడికే కాదు, ఆదిశేషుడు ఇత్యాదులు కూడా ఉన్నారు. కానీ మనం కూడా గరుత్మంతుడి వలె శోభిల్లాలు అనంటే దాసుడుగా ఉండాలి. అహం అనకుండా దాసోహం అనేటువంటి భావనతో జీవనం చెయ్యాలి. అన్నిటికీ మించి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు గరుత్మంతుణ్ణి తన వాహనంగా ఎందుకు చేసుకున్నాడు అనంటే గరుత్మంతుడిలో ఉండేటువంటి అమితమైన పరాక్రమం కాదట, ఆయన భక్తి కాదట, ఆయన యొక్క శక్తి కాదట. మరి ఏమిటి అంటే అలోలుపత్వం అని అంటారు. అంటే ఎటువంటి లోభము లేకుండా, ఫలానాది కావాలి అనేటువంటి భావన లేకుండా, నిర్లిప్తంగా సమస్తము దైవమే అనేటువంటి భావనతో ఉండేటువంటి పరమ భాగవతోత్తముడు ఆ గరుత్మంతుడు. అందువలనే మనం ఎన్నోసార్లు తపస్సు చేసి, పూజలు చేసి, ఎన్నో పుణ్యకర్మలు ఆచరిస్తే తప్ప దేవుడు అనుగ్రహం మనకు కలగదు, దేవుడు మనకు సాక్షాత్కరించడు. కానీ ఎటువంటి తపస్సులు ఏమీ చేయకుండానే విష్ణుమూర్తి తానే స్వయంగా గరుత్మంతుడి ముందర ప్రత్యక్షమై తనకి వాహనంగా ధ్వజంగా చేసుకున్నాడు అనంటే అది గరుత్మంతుడి యొక్క దివ్యమైనటువంటి వైభవం. అదిగో వీక్షించండి, గరుత్మంతుడి యొక్క దివ్యమైనటువంటి పటాన్ని ధ్వజం మీద ఎగరవేసేటువంటి సమయం ఆసన్నమైంది.
అల్లదెకో విజయధ్వజము, అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము, విజయధ్వజము, విజయధ్వజము. తొక్కని చోట్లు తొక్కెటి తురగపు రెక్కల మీదటి రేవంతుడు. తొక్కని చోట్లు తొక్కెటి తురగపు రెక్కల మీదటి రేవంతుడు. చక్కుగన సురల సంహరించి ఇదే దిక్కులు గెలిచెను దేవదేవుడు. చక్కుగన సురల సంహరించి ఇదే దిక్కులు గెలిచెను దేవదేవుడు. అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము. ఓడక శంఖము నొగి చక్రముతో సూడుకు తిరిగేటి శూరుడు. ఓడక శంఖము నొగి చక్రముతో సూడుకు తిరిగేటి శూరుడు. ఈడ నుండి సురలిందరిగాచెను మేడెపు మన లక్ష్మీ విభుడు. ఈడ నుండి సురలిందరిగాచెను మేడెపు మన లక్ష్మీ విభుడు.
అల్లదెగో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెగో విజయధ్వజము. శరణనవారల చెయ్యనగాచిన శరణాగత రక్షణఘనుడు. శరణనవారల చెయ్యనగాచిన శరణాగత రక్షణఘనుడు. తిరమై ఇంతకు దిక్కై నిలిచెను గరిమల శ్రీ వెంకట విభుడు. తిరమై ఇంతకు దిక్కై నిలిచెను గరిమల శ్రీ వెంకట విభుడు. అల్లదెగో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెగో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెగో విజయ అల్లదెగో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెగో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెగో విజయధ్వజము విజయధ్వజము.